Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పెసరట్టుని నేను ఏ విధంగా తయారు చేస్తానో మీకు చూపిస్తున్నానండి. మనము పావు పావు కిలో అంతా పెసలు తీసుకుంటే ఒక నాలుగు స్పూన్లన్నీ బియ్యం వేసుకోండి. వేసుకొని ముందు రోజు నైటే నానబెట్టేసుకుందాము. బియ్యం వేయడం వల్ల అట్టు బాగా వస్తుంది, మనకి దోశ అనేది క్రిస్పీగా వస్తుంది. చూడండి, నైట్ బాగా రెండు మూడు సార్లు కడిగేసి ఇలా నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇది పద్దన మనం మిక్సీకి వేసుకుందాము, బాగా నానింటాయి. మీరు నైట్ నానేస్తే పద్దన బ్రేక్ఫాస్ట్కి మనకి రెడీ అయిపోతుంది. అలా వద్దు మేము నైట్ తినాలనుకుంటే మార్నింగ్ నానేసుకోవచ్చు. ఒక ఫైవ్ అవర్స్ అయినా మినిమం ఫైవ్ అవర్స్ అయినా నానితే పెసలు బాగా నానుతాయి. చూడండి, బాగా నాన్నాయి కదా. ఇప్పుడు మిక్సీకి వేసుకుందాము. అందులోకి ఏమేమి వేసుకుంటాను నేను చూపిస్తున్నాను. అల్లము, పచ్చిమిర్చి. అందరూ అల్లము పచ్చిమిర్చి వేస్తారు కదా, నేను ఇందులోకి ఎక్స్ట్రాగా ఆనియన్ వేస్తున్నాను. ఉల్లిపాయ, ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల మన దోశ చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అలాగే ఉప్పు కావాలంటే మీరు ఇప్పుడే వేసేసుకోవచ్చు, పిండి రుబ్బిన తర్వాత అయినా వేసుకోవచ్చు, ఇప్పుడు కానీ వేసి రుబ్బేసుకోవచ్చు. నీళ్లు తగినన్ని నీళ్లు వేసి మిక్సీ పట్టేయడమే. ఇంక ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. మిక్సీకి బాగా నైస్గా మిక్సీ పట్టేయండి. ఇది ఈ పిండినేమి మనం నానబెట్టే అవసరం లేదు, వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. మనం కన్సిస్టెన్సీ చూసి ఇంకా కొన్ని నీళ్లు కావాలంటే వేసుకోవచ్చు, చాలా చిక్కగా ఉంది అనిపిస్తే. మనం ఎక్కడ పసుపు ఏమీ వాడలేదు, అయినా ఉత్త పెసలు వేసినందుకు కలర్ అంత బాగా వచ్చింది. అంతే రుచిగా ఉంటాయండి. అందరూ పెసరట్టు చేశారు. కొన్ని కొన్ని మార్పులు నేను మా ఇంట్లో ఏ విధంగా చేస్తాను అనేది మీకు చూపించాలని పెట్టినాను వీడియో. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనము దోశ వేసేసుకుందాము. పెనం బాగా వేడెక్కిన తర్వాత వేసేసుకోండి. నాన్ స్టిక్లో వేసుకుంటారు కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. మీరు ఎలా చేసుకుంటారో దోశ అలాగే సేమ్ టు సేమ్ అలాగే దోశ చేసుకోవచ్చు. ఒక గరిటెడు వేసాను చూడండి, ఎంత పెద్ద దోశ అవుతుంది. చాలా హెల్తీ కదా, పిల్లలకు కానీ పెద్దలకు కానీ. ఎప్పుడు బియ్యంతో దోశలు కాకుండా ఇలా పెసరట్టు చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను చూపించిన మెథడ్లో మిక్సీకి వేసేటప్పుడు మీరు ఉల్లిపాయ ముక్కల్ని వేయండి, చాలా బాగుంటుంది. మనం దోశ వేస్తుంటే కూడా మంచి వాసన వస్తుందండి దోశ కూడా. నూనె అక్కడక్కడ ఒక్కొక్క డ్రాప్ వేసుకోండి. ఇది డయట్ చేసే వాళ్ళు కూడా, డైటింగ్ చేసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది ఇది. ఇంతే పెసరట్టు ఈజీగా వచ్చేస్తుంది. బాగా మనం ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కట్ వేసినాం కాబట్టి మిక్సీకి దోశ కూడా ఎక్కడ అతుక్కోకుండా నీట్గా వచ్చేస్తుంది.
మనం ఒక్కొక్క సింగిల్ దోశకి ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసి వేసే కన్నా అలా మిక్సీకి వేసేస్తే తినేటప్పుడు దోశ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి నేను చూపించిన విధంగా. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. ఇంకొక దోశ చూపిస్తున్నాను మీకు. అలాగే ఈజీగా చేసేసుకోవచ్చండి. కొత్తగా స్టార్టింగ్ చేసే వాళ్ళకి కూడా ఈజీగా వచ్చేస్తుంది. దోశలు చాలా వెరైటీస్ ఉన్నాయి నా వీడియోస్ నా ఛానల్లో, మీరు చూడండి. ఇంతే చూడండి ఎంత పలుచగా అయినా వేసేసుకోవచ్చు. బాగా ఇలా ఎర్రగా కాగిన తర్వాత మళ్ళీ మనము తిప్పి వేసుకుందాం దోశని. ఇంకొకసారి లైట్గా కాల్చుకుంటే చాలు, దోశ రెడీ అయిపోతుంది. పెసలు కదా బాగా వే కా టైం పడుతుంది కొంచెము దోశ అవడానికి కూడా. ఇంతే అండి, పెసరట్టు రెడీ. అందులోకి పల్లీ చట్నీ చేసుకున్నాను. పల్లీ చట్నీ ఎలా చేసుకున్నాను అనేది కూడా క్విక్గా మీకు చూపించేస్తాను. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఉంది కదా. నేను చేసిన విధంగా పల్లీ చట్నీ కూడా చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపిస్తాను ఇప్పుడు. చూడండి పల్లీలు వేయించి పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు నానబెట్టేసుకున్నాను. పచ్చిమిర్చి ఆయిల్లో వేయించుకున్నాను. పల్లీలు డ్రై రోస్ట్ చేసుకోండి. అలాగే టమాటా కూడా ఒకటి వేయించుకున్నాను. అన్నీ చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకుందాము. పల్లీ చట్నీ చాలా విధాలుగా చేస్తారు. సింపుల్గా ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక టమాటా కూడా వేయండి చింతపండుతో పాటు. నేను క్వాంటిటీ తక్కువ కదా, ఒకే టమాటా వేసాను. పల్లీలు ఏమైనా ఎక్కువ తీసుకుంటే మీరు చింతపండు టమాటాలు చూసి అడ్జస్ట్ చేయండి. రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోండి. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం ఇప్పుడే మనము. చింతపండు టమాటా వేసినాం కదా, చింతపండు చూసి వేసుకోండి. బాగుంటుందండి పుల్ల పుల్లగా ఇది చట్నీ కూడా చాలా బాగుంటుంది. ఉప్పు వేసుకోండి రుచికి తగినంత ఉప్పు వేసేసి. అలాగే కొద్దిగా బెల్లం వేస్తాం మేము చట్నీకి, చాలా టేస్టీగా వస్తుంది. బెల్లం వేయడం వల్ల బ్యాలెన్స్ అవుతుంది అంత టేస్ట్ మీకు. తప్పకుండా ట్రై చేయండి ఇది. చూడండి చట్నీ ఎంతో రుచిగా ఉండే చట్నీ తయారైపోయింది. దీనికి పోపు పెట్టే అవసరం కూడా లేదు. ఇలాగే దోశలకి తినేయచ్చు. నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో మీ ఇంట్లో పెసరట్టు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇంతే అండి పల్లి చట్నీ పెసరట్టు చాలా టేస్టీగా ట్రై చేయండి. Thanks for watching.